ఎందుకనంటే ముత్యాలమ్మకు పెట్టుకుంటున్నాను అనమాట. ముత్యాలమ్మకి ఎందుకు పెట్టుకోవాలి అని అంటే, మన ఊరి పొలిమేరల్లో మన ఊరిని కాపాడుతూ సరిహద్దు కూడా కాదు, ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి వచ్చే మధ్యలో పొలిమేరలు అని ఉంటాయి. సో ఆ గ్రామ పొలిమేరల్లో ఆమె కాచుకొని కూర్చొని మన ఊరిని రక్షిస్తూ ఉంటుంది కాబట్టి గ్రామ దేవతలు, తర్వాత గ్రామాన్ని కాపాడే దేవతలు అని చెప్పేసి అంటారు. సో వాళ్ళకి ఇయర్లీ వన్స్ ఇలా శ్రావణ మాసంలో అయితే మనం పెట్టుకుంటూ ఉంటాము. అది తెలంగాణలో ఆషాఢ మాసంలో బోనాలను చెల్లిస్తారు. ఇక్కడ Telangana Andhra border villages and అంటే తెలంగాణ విలేజెస్ అవి. నెక్స్ట్ ఆంధ్ర విలేజెస్లో ఏంటంటే శ్రావణ మాసంలో ఇలా బోనాలంటే ఇంకా ముత్యాలమ్మకు పెట్టుకుంటాం అనమాట. ఆమెకి బోనం చెల్లిస్తారు మోస్ట్లీ. అయితే మేము కూడా ఏంటంటే ఆంధ్రాలో వచ్చేసి ఎలా ఉంటుందంటే సిస్టమ్, మనం తెలంగాణలోనే పసుపన్నం వండుతారు. అంటే ఒక కొత్త కుండ తీసుకుని ఆ కుండలో బియ్యం అంటే ఎసరేసి బియ్యం వేసి పసుపు వేసి వండుతారు, బోనం అలా తయారు చేస్తారు. ఎందుకనంటే నాకు తెలిసిన నా ఐడియా ప్రకారం నేను గెస్ చేసుకుంది ఏంటంటే, ఈ సీజనల్ డిసీజెస్ అనేవి ఈ రైనీ సీజన్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే వాటర్ మొత్తం పొల్యూట్ అవుతూ ఉంటుంది, వాటర్ వర్షాలు ఎక్కువగా వస్తాయి కాబట్టి అన్ని చోట్ల వాటర్ అనేది కలిసిపోతుంది. కలిసిపోయి అవే వాటర్ మనం డ్రింకింగ్ వాటర్గా కూడా యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి దాని ద్వారా డయేరియా, తర్వాత ఇంకేంటి కలరా ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. అంటే vomitings, motions and fevers. Next ఏంటంటే దోమలు కూడా ఎక్కువగా ఉండడం, అంటే ఎక్కడ పడితే అక్కడ దోమలు, ఆ వాటర్ స్టోర్ అవ్వడం వల్ల దోమలు ఎక్కువగా ఉండి మనకి రకరకాల డిసీజెస్ వస్తూ ఉంటాయి. సో వాటన్నిటి నుంచి మనం ముందే ప్రొటెక్ట్ అవ్వడానికి వీలుగా మన ఫోర్ ఫాదర్స్ ఇలాంటి ఆచారాలు మనకు పెట్టారని నేను అనుకుంటున్నాను. సో నిజమే కూడా ఉండొచ్చు, ఎందుకంటే పసుపన్నం యాంటీబయోటిక్ అండ్ నెక్స్ట్ వేపాకులతో అలంకరిస్తారు తెలంగాణలో. ఆ కుండని, కొత్త కుండని తీసుకొని పసుపు కుంకుమలు రాసి దాంట్లో బోనం పసుపన్నం పెట్టి తర్వాత పైన ప్రమిదలు సారీ అంటే దీపం వెలిగించి చుట్టూ వేపాకులతో అలంకరించి ఆ అమ్మవారికి మొక్కు చెల్లింపు చేస్తారనమాట. తెలంగాణలో ఇలాగ ఉంటుంది. ఇక్కడ కూడా మరి కొంతమంది మేబీ చేయొచ్చు కొన్ని ఫ్యామిలీస్. మా ఫ్యామిలీలో ఎలా ఉంది అని అంటే ఇంట్లో పాలు పొంగిస్తాము, పాయసం వండుతాము, పాయసం వండి తర్వాత గారెలు చేస్తాము, కొంచెం బూరెలు చేసి తీసుకెళ్ళి అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా పెడతాము. ఇంతకుముందు ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ఏమి ఉండేదంటే ఈ పాయసం ఇవన్నీ వండేసి ఇంట్లో ఎవరైనా వర్కర్స్ అట్లా ఉంటే వాళ్ళతో పంపించేది ఇంతకుముందు. మా అత్తయ్య వాళ్ళు అలా చేశారు కాబట్టి నేను కూడా అలా చేశాను లాస్ట్ 2023 వరకు ఆల్మోస్ట్. తర్వాత నాకు అనిపించింది, అరే ఏంటిది, మనం చాలా భక్తి శ్రద్ధలతో కదా అమ్మవారిని కొలుస్తాము, ప్రసాదాలు అవి ప్రిపేర్ చేస్తాం, మరి మనం వెళ్ళకుండా మన తరఫున ఎవరినో వెళ్ళి దండం పెట్టమంటే ఏ it's not correct అనిపించింది, ఇది కరెక్ట్ కాదు, it's not wrong way అనిపించింది అనమాట. మన కోరికలు మన విషెస్ ఏమైనా ఉంటే ఆమెకి మనం ఓన్గా చెప్పాలి, ఇంకొకరు త్రూ అదర్ పర్సన్ అనేది ఏమో నాకు కరెక్ట్గా అనిపించలేదు. అందుకని చెప్పేసి నేనే వెళ్తున్నాను 2-3 ఇయర్స్ నుంచి. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మా ఊర్లో ఎవరికి వారు ఇండివిజువల్గా ఒక స్ట్రీట్, ఒక 2 స్ట్రీట్స్ కలిపి ఎట్ ఏ టైం పెట్టుకుంటారనమాట ముత్యాలమ్మని. ఎందుకంటే బిఫోర్ ఏం జరిగిందంట అంటే, ఊర్లో పెద్ద విలేజ్ మాది జనరల్లీ, అత్తయ్య గారింట్లో, అత్తయ్య వాళ్ళ ఊర్లో అయితే అందరూ కలిసి వెళ్తారు కదా బోనాలు ఎత్తుకొని ముత్యాలమ్మకి. ఈవినింగ్ డప్పు కొట్టుకుంటూ అందరూ ఒకే దగ్గర గ్యాదర్ అయ్యి ఒక సెంటర్ పాయింట్ దగ్గర అందరూ కలిసి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళిన క్రమంలో బాగా కొట్టుకున్నారట, బాగా దెబ్బలు తగిలాయట, మామూలుగా కాదు, పిచ్చి పిచ్చిగా కొట్టుకున్నారంట. అందుకని చెప్పేసి ఇంకా అలాంటివి రిపీట్ కాకుండా ఉండాలి అని అంటే ఎవరికి వారు ఇండివిజువల్గా వెళ్దాం, ఇలా కలిసి యాక్చువల్లీ కలిసి పోవాలనే ఉద్దేశంతోనే ఇలాంటి పండుగలు మనకి పెట్టారు మన సాంప్రదాయాల్లో భాగంగా. ఎందుకంటే అప్పటి వరకు పనులతోని బిజీ అయిపోయి ఇంట్లో పనులు, వ్యవసాయ పనులు, ఇలాంటి పనులన్నతో బిజీ అయిపోయి ఎప్పుడు ఎవరింటికి వాళ్ళు పరిమితం అవుతారు కాబట్టి ఇలాంటి పండుగలు పెట్టుకోవడం వల్ల అందరూ ఒక దగ్గర గ్యాదర్ అవుతారు, మంచి చెడులు మాట్లాడుకుంటారు, మంచి చెడ్డ మాట్లాడుకుంటారు, అందరు కలుస్తారు అని చెప్పేసి పెడితే దానికి కూడా మన వాళ్ళు హ్యూమన్ బీయింగ్స్ నార్మల్ కాదు కదా. సో ఏంటంటే వాళ్ళకి నచ్చింది చేసేసుకుంటారనమాట. మన సాంప్రదాయాలు వేరు, మనం ఆచరించే పద్ధతులు వేరు. ఇంకా అట్లా కొట్టుకుంటుంటే వదిలే అని చెప్పేసి ఎవరికి వారు ఇండివిజువల్గా ఇలా ప్లాన్ చేసుకున్నారనమాట. అందుకని మేము ఏంటంటే మాకు నచ్చినప్పుడు, మాకు నచ్చిన సండే, మాకు కన్వీనియంట్గా ఉన్న రోజు అలా పెడతామన్నమాట. అయితే గ్రామాన్ని కాచే దేవతలు గ్రామ దేవతలు ఊరి పొలిమేరల్లో ఉంటారని మనకు తెలిసిందే కదా. మనకి సీజనల్ డిసీజెస్ వచ్చేది కూడా తెలుసు. అంటే తల్లి పోస్తుంది, దద్దు పోసింది, తల్లి పోసింది, అమ్మవారు వచ్చింది, ఇట్లా చెప్తారుగా, తెలిసే ఉంటుంది అందరికీ. మరి మీ ఏరియాస్లో ఏమంటారు నాకు తెలియదు, మా దగ్గర అయితే ఇలా అంటారు. అయితే అవి కూడా వచ్చినప్పుడు కళ్ళు సమ్మర్ సీజన్లో అయితే కళ్ళు, వేపాకులు అంటే అవన్నీ పెడతారనమాట. పడక మీద, పక్క మీద పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ వచ్చినప్పుడు కళ్ళు ఆరబోస్తారు, అమ్మవారికి ఇష్టం అని చెప్పేసి. నెక్స్ట్ పక్క మీద మొత్తం వేపాకులు వేస్తారు. అట్లా మంచిగా, అంటే అది యాంటీబయాటిక్ లాగా పనిచేయడం కోసం అనమాట. ఇదన్నమాట విషయం. సో మరి మీ దగ్గర ముత్యాలమ్మని పెట్టాలి అంటే ఎలా పెట్టుకుంటారు నాకు ఖచ్చితంగా చెప్పండి. యాక్చువల్గా కిచెన్లో ఏంటంటే మామూలు చెమటలు రావట్లే, యాక్చువల్లీ ఎండాకాలం లాగుంది నిజం చెప్పాలంటే, ఇది వానాకాలం లాగా లేదు. వస్తేనేమో పెద్ద పెద్ద వర్షాలు వస్తున్నాయి, లేదంటే అసలు వర్షమే రావట్లేదు. ఇంతకుముందు వెదర్ ఏంటంటే ఊర్లలో కొంచెం ప్లెజెంట్గా ఉండేది, ఇప్పుడు అలా లేదు, మొత్తం చేంజ్ అయిపోయింది. ఊర్లలో కూడా బాగా ఎండలు వస్తున్నాయి అట్లా అనమాట బాగా. అందుకని ఇక చెమట చూడండి కారిపోతుంది అనమాట. జిడ్డు జిడ్డుగా ఉన్నాను, నో ప్రాబ్లం. అయినా సరే మనం ఎలా ఉన్నామో అలా కనిపిస్తేనే బాగుంటుంది కదా, అదే అనమాట విషయం. సో మీ దగ్గర ఎలా చేస్తారో చెప్పండి. అయితే ఎవ్రీ ఇయరు ఇంతకుముందు ఎప్పుడు నేను ముత్యాలమ్మకు పెట్టుకున్నా సరే మేము కోడిని కోసేవాళ్ళం కాదు, ఓన్లీ ప్రసాదాలు చేసి పంపించేది. తర్వాత తెలిసింది ఏంటంటే ఖచ్చితంగా మా మామయ్య గారు చెప్పారు, ఖచ్చితంగా కోడిని కోయాలి, అది ఆమెకి ఇష్టం అంట, అట్లా కోస్తేనే దేవీ దేవతలు వాళ్ళు అంటే వాళ్ళకి హ్యాపీగా ఖుషి అవుతారు, హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి ఏమంటారు, మొక్కు చెల్లించినట్టు అవుతుంది. తర్వాత ఆమె ప్రసన్నం అవుతారు కదా, అంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అట్లా అందుకని చెప్పేసి కొయ్యాలి ఖచ్చితంగా అని చెప్పేసి అని అంటే ఒక 3 ఇయర్స్ నుంచి అదే స్టార్ట్ చేసామన్నమాట. అయితే ఈ ఇయర్ అయితే కొయ్యట్లేదు పాపం. ఆ కోడిని కోస్తుంటే అప్పుడు చూసినప్పుడు కొంచెం ఏదోలాగా అనిపిస్తుంది. అందులో సరే మిగతాయి కోసినప్పుడు కూడా బాధేలే, నేనేమి అంటే వెజిటేరియన్ ఏం కాదులే, కానీ కొంత అయితే బాధ అనిపిస్తుంది. సరే ఈసారి అయితే మేము అవాయిడ్ చేసాం వద్దులే అని చెప్పేసి. ఇంట్లో ఉప్పలమ్మ దేవుడు కూడా ఉంది, తనకి కూడా కొయ్యాలి. అయితే పాపం ఆమెకి కోసి ఈమెకి కోసి కట్ చేసి ఎందుకులే అని చెప్పేసి రెండు క్యాన్సిల్ చేసాం. మళ్ళీ ఎప్పుడైనా కుదిరినప్పుడు నెక్స్ట్ సండే అలా ప్లాన్ చేస్తాం. అందులో ఇంట్లో కూడా తినేవాళ్ళు లేరనమాట, ఓన్లీ 1 మెంబర్ అట్లా తింటారు. పిల్లలు కూడా పెద్దగా ఏం తినరు, నేను అసలే తినను, చికెన్ వరకే. అయితే ఇదన్నమాట విషయం. ఈసారి ఒకవేళ కోడిని వస్తే నెక్స్ట్ సండే మిమ్మల్ని అందరినీ లంచ్కి ఇన్వైట్ చేస్తా, కోడిని కట్ చేసి ఖచ్చితంగా రండి. సో మీరు మీ ఊర్లో ముత్యాలమ్మ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. ఇది సీజనల్ ఫెస్టివల్ అనమాట. ఆ సీజన్కి తగ్గినట్టే మన పెద్దవాళ్ళు మనకి ఇలా ఆచారాలు, సాంప్రదాయాలు పండుగల రూపంలో పెట్టారని నా ఒపీనియన్. మీరు